బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరిన మనందరినీ ప్రేమించి బెతెస్దా ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహిస్తూ ఉన్నాడు. అలాగే ఆయన సన్నిధిలో చేరినటువంటి మనందరికీ శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రతిరోజు మనకిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఆ వాగ్దానం ద్వారా మనమందరం ఓదార్పును, నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని పొందుతూ ఉన్నాం. ఈ శుభదినాన్ని కూడా దేవుడు మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందా. ప్రసంగి గ్రంథం పదకొండవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. యవనుడా, నీ యవనమందు సంతోషపడము, నీ యవన కాలమందు నీ హృదయం సంతుష్టిగా ఉండనిమ్ము. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు యవన బిడ్డలైనటువంటి వారందరికీ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని యొక్క వాక్యాన్ని వింటూ ఉన్నప్పుడు యవనుడా అన్నాడు గనక వృద్ధులకు అవసరం లేదు, లేక మరి కుమార్తెలకు అవసరం లేదు అనడానికి వీలు లేకుండా దేవుడిచ్చే ప్రతి మాట మనందరి జీవితాల్లో నెరవేర్చబడాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ప్రియులారా, యవనస్తులైనటువంటి వారందరూ కూడా యవన కాలమందు దేవునిలో సంతోషంగా ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. తర్వాత యవన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము అంటూ ఉన్నాడు. సంతుష్టిగా ఉండుట కారణం ఏంటంటే, దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనమందరం కూడా దేవుని యొక్క ఆజ్ఞకు తలవంచిన వారమై, దేవుని యొక్క చిత్తానికి తలవంచిన వారమైతే మన హృదయము సంతుష్టిగా ఉంటుందంట. ప్రియులారా, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారిని దేవుడు సంతోషంతో ఉంచుతానన్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలమన్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనమని దేవుడు సెలవిచ్చాడు. ప్రియులారా, అలాగున యవనస్తులైనటువంటి వారందరూ దుష్టత్వంతో ఉంటూ ఉన్నారు, దుర్మార్గంగా ప్రవర్తిస్తూ ఉన్నారు, తల్లిదండ్రులను ఎదిరిస్తూ ఉన్నారు, తల్లిదండ్రుల మాటకు వ్యతిరేకంగా జీవిస్తూ ఉంటూ ఉన్నారు. ప్రియులారా, అయితే దేవుడు అంటూ ఉన్నాడు, నీ యవన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము. లోకంలో వెండి, బంగారము, ధనము, ధాన్యము దొరికితే, లేక పాపంలో శాపంలో ఉంటే సంతుష్టిగా ఉంటాను నేను, లేక అమౌంట్ ఉంటే నేను సంతుష్టిగా ఉంటానని మనం అనుకుంటే మనం పొరపాటు పడుతున్నట్టే. ప్రియులారా, దేవుని బిడ్డలైనటువంటి వారందరూ కూడా దేవుని ఆజ్ఞానుసారంగా జీవించటం వలన వారి హృదయం సంతుష్టిగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. ఉదాహరణకు తప్పిపోయినటువంటి కుమారుడు తండ్రి ఇంట సంతోషంగా ఉండవలసినటువంటి కుమారుడు తండ్రి ఇంటిని విడిచి ఆస్తిలో భాగం తీసుకుని దూర ప్రాంతం వెళ్ళి దుష్టులతో సాంగత్యం చేసి అంతా పాడు చేసుకుని, అమౌంట్ అంతా పోగొట్టుకొని, ఆరోగ్యం పాడు చేసుకుని, తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్టలు లేని పరిస్థితుల్లో ఆయన తండ్రి ఇంటిని జ్ఞాపకం చేసుకున్నాడు. ప్రియులారా, యవ్వనుడు దేవుని ఆజ్ఞానుసారంగా తండ్రి ఆజ్ఞానుసారంగా జీవించటం వలన హృదయమందు సంతుష్టిగా, సంతోషంగా, ఆనందంగా, సంతృప్తిగా ఉంటాడు తప్ప లోక సంబంధమైన కార్యాల వలన సంతోషంగా ఉండలేడు ప్రియులారా. అందుకే చిన్న కుమారుడు ఏం చేయబడ్డాడు? తిరిగి పందుల పొట్టు కూడా దొరకనటువంటి పరిస్థితి కలిగినప్పుడు తన హృదయం ఉంది, అయ్యో దేవా, నా తండ్రి ఇంట కూలి వాళ్ళకు కూడా సమృద్ధిగా భోజనం ఉందే, నేను ఇక్కడ ఆకలితో అల్లాడిపోతూ ఉన్నాను అని బాధపడుతూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనము చిన్న కుమారుని వలె దూర ప్రాంతం వెళ్ళకపోవచ్చు, కానీ దేవుని దగ్గరికి రానంతకాలం మనం పందుల పొట్టును ఆశించిన వారమే. దేవుని దగ్గరకు రానంతకాలం దుర్వ్యాపారంలో ఉన్నట్టే, దేవుని దగ్గరికి రానంతకాలం దుష్టులతో సాంగత్యం చేసినట్టే. గ్రంథంలో వ్రాయబడిన మాట ఏంటంటే, విలాప వాక్యం మూడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం చదువుకుంటే, యవన కాలమున కాడి మోయుట నరునికి మేలు అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. యవన బిడ్డలు దేవుని యొక్క కాడి మోయుట మేలని వ్రాయబడి ఉన్నది ప్రియులారా. అందుకే సామెతల గ్రంథం మొదటి అధ్యాయం నాలుగో వచనం మనం చదువుకుంటే, జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకును యవనులకు తెలివియు వివేచన పుట్టించుటకు తగిన సామెతలని వ్రాయబడింది. యవనులైనటువంటి వారందరూ కూడా దేవుని ఆజ్ఞానుసారంగా జీవిస్తూ, వాక్యాన్ని అనుసరిస్తూ, వాక్యాన్ని చదువుతూ, వాక్యానుసారంగా జీవించటం వలన గొప్ప దీవెన ఆశీర్వాదాన్ని దేవుడు ఇస్తూ ఉన్నాయంట. ఎవరైనా తెలివి లేని వారుంటే జ్ఞానం లేని వారికి బుద్ధి కలిగించే వాక్యము దేవుని యొక్క వాక్యము. అలాగే తెలివి లేని వారికి వివేచనను కలిగించేటువంటి వాక్యము దేవుని యొక్క వాక్యం ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించటం వలన యవనులైనటువంటి వారందరికీ బుద్ధి, జ్ఞానం, వివేకము కలుగుతుందని దేవుని యొక్క వాక్యం తేటగా తెలియజేస్తుంది. అందుకే చిన్న కుమారుడు తండ్రి ఇల్లు చేరిన తర్వాత ఇల్లు చేరగానే ప్రశస్త వస్త్రము, కాళ్ళకు చెప్పులు, అలాగే చేతికి ఉంగరము, గొప్ప ఘనత కీర్తి కలిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన మనలందరినీ కూడా దేవుని ఆజ్ఞానుసారంగా జీవిస్తూ దేవుని నుండి ప్రత్యేకమైన దీవెనలు, ఆశీర్వాదం మనం పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఒకవేళ నువ్వు కూడా తప్పిపోయావేమో, జారిపోయావేమో, దేవుని ఆజ్ఞానుసారంగా జీవించట్లేదేమో, ఎప్పుడైతే పశ్చాత్తాపంతో దేవుని పాదాలు పట్టుకుంటావో వెంటనే దేవుడు నిన్ను దీవించాలని కోరుకుంటున్నాడు, నిన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు. దేవుడు నీ కోసం దాచి ఉంచిన ఆశీర్వాదాలన్నీ కుమ్మరించాలని ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీ కొరకు వెయిట్ చేస్తున్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని మాటకు తల వంచి దేవుని నుండి అధికమైన దీవెన ఆశీర్వాదములు పొందుదుంగాక. అలాంటి కృపా భాగ్యం సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. మీరు ఇచ్చిన లేఖన భాగం బట్టి కీర్తిస్తున్నాను. యవన బిడ్డలను తండ్రి నాయన మీరు జ్ఞాపకం చేసుకున్నందుకై స్తుతిస్తున్నాను. యవన బిడ్డలకు తగినటువంటి వాక్యమును ఇచ్చినందుకై స్తుతిస్తున్నాను. యవన కాలమున కాడిమోయట మేలుని సెలవిచ్చిన దేవుడు దేవా, వారికి తెలివిని జ్ఞానమును వివేచన కలుగు చేసేటువంటి తగిన సామెతలను మీరు సెలవిచ్చారు. కోట్లాది వందనాలు. ఈ మాటలు మీ బిడ్డలందరికీ దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచుతూ మహిమ పొందమని, అనేకులను కదిలించి ఒప్పించి మాట్లాడి మహిమ పొందమని, ఈ ఉదయకాల దీవెనల చేత ప్రతి బిడ్డను తృప్తిపరుస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తూ, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు దీవెన దయచేయమని, వారి విద్యా బుద్ధుల్లోనూ వివాహంలోనూ సంతానంలోనూ ఎగ్జామ్స్లోనూ జాబ్ విషయంలోనూ అన్ని విషయంలో మీ కృపను మెండుగా నిండుగా బిడ్డలందరికీ అనుగ్రహించి మహిమ పొందమని దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.